ఇక తెలంగాణలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై కీలక అప్డేట్. ఇక వెలుగులోకి వచ్చిన షాకింగ్ నిజాలు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలు, ఇతర ప్రయోజనాల విషయంలో జరుగుతున్న అక్రమాలపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఇక గత పన్నెండేళ్లుగా కొనసాగుతున్న ఏజెన్సీల దందాను అరికట్టేందుకు విచారణను వేగవంతం చేసింది. సుమారు నాలుగు లక్షల ఉద్యోగుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ చర్యలు చేపట్టారు. రాష్ట్రంలోనే వివిధ ప్రభుత్వ శాఖల్లో ప్రస్తుతం రెండు వేల ఏజెన్సీల ద్వారా నాలుగు లక్షల మంది ఉద్యోగులు విధుల్లో ఉన్నారు. మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి నేతృత్వంలోనే కమిటీ ఈ ఏజెన్సీల పనితీరును పరిశీలించగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇక ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఇచ్చే ఈపీఎఫ్ అలాగనే ఈఎస్ఐ నిధులను ఏజెన్సీలు సంబంధిత అకౌంట్లో జమ చేయటం లేదని కమిటీ గుర్తించింది. తక్షణమే ఉద్యోగుల అకౌంట్ల వివరాలు సమర్పించాలని, లేని పక్షంలో ఆ ఏజెన్సీలను బ్లాక్ లిస్టులో పెట్టి శాశ్వతంగా నిషేధిస్తామని ప్రభుత్వం తాజాగా నోటీసులు జారీ చేసింది. దీంతో ఇన్నాళ్లు తప్పించుకు తిరిగిన సంస్థలు ఇప్పుడు హడావిడిగా అకౌంట్లు తెరిచే పనిలో పడ్డాయి. ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు భర్తీ కాకపోవటాన్ని ఆసరాగా తీసుకుని కొన్ని శక్తులు కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డాయి. అవుట్సోర్సింగ్ సిబ్బందిని సరఫరా చేస్తున్నందుకు ప్రభుత్వం ఏజెన్సీలకు ఇరవై శాతం కమిషన్ ఇస్తుంది. అయితే వీటిలో చాలా సంస్థలు గత ప్రభుత్వంలోనే కీలక నేతల బినామీల పేరిట నడుస్తున్నట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక ఉద్యోగుల వివరాలకు ఆధారు సంఖ్యను అనుసంధానం చేయకపోవటం వల్ల బోగస్ పేర్లతో అటెండెన్స్ వేసి ప్రభుత్వం నుంచి నిధులు స్వాహా చేసినట్లు తెలిసింది. క్షేత్రస్థాయిలో లేని వ్యక్తుల పేర్లపై కూడా వేతనాలు డ్రా చేసినట్లు విచారణలో వెల్లడైంది. ఇక ఉద్యోగి వాటాతో పాటు ప్రభుత్వ వాటాగా ఇచ్చే సామాజిక భద్రతా నిధులను కూడా ఏజెన్సీలు మింగేయడంతో భారీగా ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇందుకు బాధ్యులైన సంస్థల జాబితాను సిద్ధం చేసిన ప్రభుత్వం త్వరలోనే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసే అవకాశం కూడా ఉంది. ఈ విచారణతో అర్హులైన అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇకపై నేరుగా వేతనాలు, ఇతర సౌకర్యాలు అందేలా కొత్త విధానాన్ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది.